Audio Jungle.
ఎండాడలో కాలిపోయిన మృతదేహం లభ్యం. విశాఖపట్నం జీవీఎంసీ ఎనిమిదవ వార్డ్ ఎండాడ డబుల్ రోడ్డులో ఆదివారం కాలిపోయిన మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం రావడంతో ఘటనా స్థలానికి చేరుకున్నట్లు ఏసీపీ రాంబాబు తెలిపారు. ఆయన మాట్లాడుతూ కాలిపోయిన వ్యక్తి పేరు మోసుగంటి సుబ్రహ్మణ్యం, అతని వయసు నలభై రెండు సంవత్సరాలుగా గుర్తించామన్నారు. ఇతను ఒక టాక్సీ డ్రైవర్ అని, ఇంకా పూర్తి వివరాల కోసం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
ఇక్కడ మనకి ఈరోజు ఉదయం ఈ కొత్త న్యూ రోడ్లో ఎండాడ టు ఈ టీటీడీకి వెళ్ళే రోడ్డు ఇక్కడ దగ్గర దుర్గాబాయి దేశ్ముఖ్ ఆ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్కి ఇక్కడ ఈ కొత్త రోడ్లో మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక కాలిపోయినటువంటి బాడీ ఉందని చెప్పేసి. దాని మీద ఇమీడియట్గా మనం అందరూ రష్ అవ్వటం, దీంట్లో సీన్లో మనం పరిశీలించిన పరిశీలన బట్టి తెలిసిన విషయాలు, ఇతను మోసుగంటి సుబ్రహ్మణ్యం అని చెప్పేసి, ఇతని వయసు సుమారు నలభై మూడు సంవత్సరాలుగాను, ఒక మన ఈ బ్రదర్ ప్రకాష్ గారు, ఆ బ్రదర్ ప్రకాష్ గారిని పాస్టర్గా పనిచేస్తున్నారు, వారి బ్రదర్ అన్నట్టుగా మనకి సమాచారం తెలిసింది. అదేవిధంగా ఈ నేరస్థలాన్ని అన్నీ కూడా గమనించిన తర్వాత చూస్తే ఇతను ఒక ట్యాక్సీ నడుపుకుంటూ ఉన్నాడు. పన్నెండు సంవత్సరాల కింద వివాహం జరిగింది. భార్యకి ఇద్దరికి కొంచెం డిస్టర్బెన్స్ రావడంతో త్రీ ఇయర్స్ బ్యాక్ వైఫ్ వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత డైవర్స్ తీసుకున్నారు లీగల్గానే అని వాళ్ళు చెప్పిన సమాచారం, ప్రస్తుతానికి మనకున్న సమాచారం ప్రకారంగా అది. ఒక కొడుకున్నాడు, కొడుకు కూడా తల్లి దగ్గరే ఉంటున్నాడు, తల్లి కూడా కువైట్లో ఎక్కడో ఉన్నదని అన్నారు. అది క్లారిటీ ఇంకా రాలేదు. మరి ఇతను కొన్ని గతం నుంచి కూడా రెండు మూడు సందర్భాల్లో ఇతను ఒకసారి గతంలో చెయ్యి కోసుకోవటం, రిస్ట్ దగ్గర కోసుకోవటం ఒక సందర్భం కూడా ఆయన ఆయన యొక్క సెల్ ఫోన్ చూసిన తర్వాత ఆ సెల్ ఫోన్ కూడా వారి అబ్బాయి, వాళ్ళ అన్నయ్య గారి అబ్బాయి వచ్చిన తర్వాత ఆ పిన్ అది చూసి ఓపెన్ చేసి ఇవ్వడం జరిగింది. దాన్ని చూస్తే గమనిస్తే అందులో మనకి ఆ హ్యాండ్ రిస్ట్ దగ్గర కోసుకున్నట్టుగా ఉన్నటువంటి ఫోటో ఒకటి మన ఎనిమిదో తారీఖున. అదేవిధంగా ఈ రోజున చూసుకుంటే కనుక తెల్లవారుజామున ఒంటి గంట, అదే మిడ్ నైట్ ఒంటి గంట పదిహేను నిమిషాలకు ఒకటి, ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఒకటి యెహోవా గురించి రెండు స్లోగన్లు పెట్టాడు. మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి కలగాలంటే యెహోవా జ్ఞానం సన్నిధి అవసరం అన్నట్టుగా ఆ రకమైనటువంటి రెండు పెట్టుకుని ఆ రెండింటిని కూడా ప్రొఫైల్ దాంట్లో ఈ స్టేటస్ కింద పెట్టుకోవడం జరిగింది. కాబట్టి అది అన్ని కోణాల్లోనూ ఇప్పుడు ప్రస్తుతం దర్యాప్తులో ఉంది. అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి అసలు ఏంటనేది దాన్ని పునఃపరిశీలన చేస్తారు. దాన్ని ఆ కేసుని ప్రత్యేకించి ఇన్స్పెక్టర్ ఆర్లావ గారు దర్యాప్తు జరిపిస్తున్నారు. కాబట్టి ఇంతవరకు జరిగినటువంటి విషయాలు ఇవి. అతనికి ఎందుకని ఆ మనస్తాపం కలుగుతుంది, ఎందుకని అతనికి ఉన్న బాధలు ఏంటనే దాని మీద కూడా గమనించి ఫర్దర్ దర్యాప్తు అంతా కూడా కొనసాగిస్తారండి. Thank you thank you.
First నుంచి Suicide sir.